Welcome to N M L news channel. జిల్లాలో సీజనల్ జ్వరాలు, పిల్లల ఆరోగ్యంపై అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. ముఖ్యంగా జిల్లాలోని అన్ని వసతి గృహాల్లో విద్యార్థులకి సురక్షితమైన త్రాగునీటిని అందించేలా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులని ఆదేశించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గురువారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ అనంతరం కలెక్టర్ స్వప్నిల్ జిల్లా అధికారులతో మాట్లాడారు. సురక్షిత తాగునీటి అంశంపై కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో దాదాపు మూడు వేల నీటి వనరులు వివిధ రూపాల్లో ఉన్నాయని, ప్రతిరోజు ఎక్కడో ఒక చోట నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించడం నిరంతరం జరుగుతూ ఉండాలి. దీనికోసం అవసరమైన టెస్టింగ్ కిట్లను యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేస్తున్నాం. వసతి గృహాల్లోని నీటి ప్రాధాన్యత క్రమంలో పరీక్షిస్తూ విద్యార్థుల ఆరోగ్యాన్ని కాపాడాలని స్పష్టం చేశారు. జిల్లా ఆసుపత్రి అంది జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న మెరుగైన సేవల వివరాల్ని కూడా వెల్లడించారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో డిఎంఈ ఆసుపత్రుల పరిధిలో జరిగిన పరీక్షల వివరాలు జిల్లాలో మెరుగైన వైద్య సేవలకు అద్దం పడుతున్నాయని ఆయన పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆసుపత్రిలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున నిర్వహించిన మొత్తం ల్యాబ్ పరీక్షలు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు అని, ఇంకా రేడియాలజీ పరీక్షలు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై మూడుగా ఉన్నాయని వివరించారు. జిల్లా ప్రజలకి అందుబాటులో ఉన్న మెరుగైన వైద్య సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.